నేపాల్లో జరుగుతున్న ఈ పరిణామం ఆ దిశగా ఒక పెద్ద ఉదాహరణగా నిలుస్తోంది. నేపాల్లో గత కొన్ని రోజులుగా ఘర్షణలు, అల్లర్లు చెలరేగుతున్నాయి. ఈ అల్లర్లో అనుకోకుండా చిక్కుపోయిన వారు మన తెలుగు ప్రజలే. సుమారు రెండు వందల నలభై మంది తెలుగు వాసులు ప్రస్తుతం నేపాలులోని పలు ప్రాంతాల్లో ఇరుక్కుపోయారని సమాచారం.
మేమంతా విశాఖపట్నానికి చెందిన వాళ్ళమే.
హైదరాబాద్.
కైలాస మానస సరోవర యాత్ర కోసం వచ్చి కైలాస మానస సరోవర యాత్ర సంపూర్ణం అయిపోయి దగ్గర దగ్గర చైనా బోర్డర్ లో ఉన్నామండి. మేము నేపాల్లోకి ప్రవేశించడానికి పర్మిషన్ లేదని ఈ ట్రావెల్స్ వాళ్ళు అంటున్నారు. దయచేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ మమ్మల్ని, మా విశాఖపట్నం ఎంపీ అయిన భరత్ గారు అందరూ మమ్మల్ని సురక్షితంగా విశాఖపట్నానికి మమ్మల్ని చేరుస్తారని మేము కోరుకుంటున్నాం. అది మీరు ఏ ఊరు నుండి వచ్చారు చెప్పండి.
నమస్కారం అండి. మేము తిరుపతి నుంచి వచ్చిండామండి. మేము మానసరోవర యాత్రకు వచ్చినాము. దర్శనం బాగా అయింది. చైనా బార్డర్లో ఉంటాం మేము ఇప్పుడు. చైనా వాళ్ళు, నేపాల్ వాళ్ళు అనుమతి లేదు. ఆ అనుమతి ప్రసాదించమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఫస్ట్ చెప్పు,
సార్, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. హైదరాబాద్ ఇక్కడ అంతా దర్శనం బాగా అయింది. కాకపోతే ఈ పర్మిషన్ లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం మూలాన మేము చాలా కొంచెం భయపడుతున్నాము. సో తప్పకుండా మాకు హైదరాబాద్ చేర్చవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యమంత్రి చెప్పండి మీరు.
ఈరోజు విశాఖపట్నం నుండి ఎనిమిది మంది మానస సరోవర యాత్రకు రావడం జరిగింది. అలాగే తిరుపతి నుండి, విజయవాడ నుండి, హైదరాబాద్ నుండి కూడా ఇరవై ఒక్క మంది టోటల్ గా మన ఆంధ్రప్రదేశ్ నుండి రావడం జరిగినప్పుడు కూడా యాత్ర అయితే సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాం. ఏదైతే నేపాల్ నుండి గొడవలు జరుగుతున్నాయని మరుక్షణమే ఎంపీ భరత్ గారి పిఏ అయిన శ్రీభరత్ గారి పిఏ గారికి మెసేజ్ పెట్టడం జరిగింది. అలాగే రామ్మోహన్ నాయుడు గారు సెంట్రల్ మినిస్టర్ గారికి కూడా మెసేజ్ పెట్టడంతో వెంటనే స్పందించి మా దగ్గర నుండి ఉన్న వీసా నెంబర్లు అలాగే ప్రతి ఒక్కరి పేర్లు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. అయితే స్టేట్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే రెస్పాండ్ అయిందో అదే విధంగా ఇక్కడైతే మటుకు టిబెట్ గవర్నమెంట్ అలా చైనా గవర్నమెంట్ అయితే మటుకు ఆ అనుకూలంగా అయిన పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఈ రోజు మాకు సాంగా నైట్ హాల్ట్, రేపు తెల్లవారు వచ్చేటప్పటికి డైరెక్ట్ గా Nepal entry రావడానికి ఎల్లుండి తెల్లవారి ఫ్లైట్ టికెట్లు కూడా తీసుకోవడం జరిగింది.
Nepal interview.
అయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఫ్రీ ఫ్రీ ఫ్లైట్ అయితే ఈ రోజు మధ్యాహ్నం ఫ్లైట్ జరుగుతుంది. అలాగే రేపు కూడా ఫ్రీ ఫ్లైట్ లేకపోయినా మీరు రావడానికి అయితే సమ్ముఖంగా ఉన్నాం. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కూడా ఆ స్పందించిన తీరైతే మటుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరిలో కూడా ఒక ఉత్సాహం జో జోషు కూడా ఉన్నప్పుడు కూడా ఇక్కడైతే టిబెట్ గవర్నమెంట్ అలాగే ఇక్కడ స్కైయు అనే ట్రావెల్ వాళ్ళు అయితే మటుకు పంపి పంపించడానికి అయితే అనుకూలంగా లేరు. మా పరిస్థితిని కొద్దిగా మీరు అనుకూలంగా చేసేటట్టు చూడాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కోరుతూ సెలవు తీసుకున్నాం.